Esther శ్రవ్యనాటిక మొదటి భాగం వినండి.
అహష్వేరోషు మహారాజుల వారికి, అహష్వేరోషు మహారాజుల వారికి, అహష్వేరోషు మహారాజుల వారికి.
Bluetooth mode.
కారణమేమియో విచారించుము.
చిత్తం మహారాజా.
ఈ రాజాజ్ఞకు ఎవ్వరూ ఎదురు చెప్పటానికి వీల్లేదు.
చిత్తం మహాప్రభు.
అహష్వేరోషు సామ్రాజ్యం తూర్పున హిందూ దేశం నుండి దక్షిణాన కూషు దేశం వరకు వ్యాపించి 127 సంస్థానాలతో గొప్ప పేరు పొందింది. అయితే ఈ 127 సంస్థానాల నుండి 50 లక్షల మంది సైనికులను కూడగట్టుకుని క్రీస్తుపూర్వం 480లో గ్రీసు రాజ్యంపై దండెత్తాలనే ఉద్దేశంతో ఒక యుద్ధ పథకాన్ని వేశాడు. ఆ సందర్భంగా సామ్రాజ్యపు నలుమూలల నుండి సంస్థానాధీశులను, అధిపతులను తన ముఖ్య పట్టణమైన షూషన్ కోటలో సమావేశపరిచాడు. ఆ సమావేశం 6 నెలల పాటు జరిగింది. ఆ తరువాత 7 దినాల పాటు షూషన్ కోటలో అధిపతులందరికీ ఒక మహా విందు జరిగింది. అదే సమయంలో రాణి వష్తి కూడా స్త్రీలందరికీ ఒక గొప్ప విందు చేయించింది. ఆ విందు చివరి రోజున
త్రాగండి త్రాగండి.
ఏమి గొప్ప విందు!
త్రాగండి త్రాగండి.
మహామంత్రి,
సెలవేయండి మహారాజా.
ఇంత శోభాయమానంగా అలంకరింపబడిన ఈ షూషన్ పట్టణం ఎంత అందంగా ఉంది కదూ!
అవును మహారాజా. పారసీక మాధ్య దేశాల నుండి వేంచేసిన ఇటువంటి పరాక్రమశాలులు, ఇంతటి ఘనులు సంస్థానాధిపతుల సన్నిధిలో తమ మహిమగల రాజ్యైశ్వర్య ప్రభావములు,
Bluetooth mode.
మహాత్యాతిశయ ఘనతలు కనపరచడం తమ తరానికే తలమానికం మహారాజా.
బళి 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 లెస్స పలికితివి.
ఇక తమరి కోటలోని తోట ఆవరణం అత్యంత రమణీయం. ధవల ధూమ్రవర్ణములతో ఈ అవిసెనారత్రాళ్లు, ఈ చలువరాతి స్తంభాలు, వాటిపై ఉంచబడిన వెండి కమ్ములు, కమ్ముల కొమ్మల నుండి వేలాడుతున్న రంగురంగుల తెరలు, ఎరుపు, తెలుపు, నలుపు, పసుపు వర్ణముల మిళితమై పరచబడిన నున్నటి చలువరాళ్లు, వాటిపైన వెండి బంగారులతో జిగ్ జిగేలుమంటున్న జలతారు పరుపులు.
<laughs> మహామంత్రి,
మహారాజా, సెలవీయండి ప్రభు.
మహామంత్రి, ఈ రోజు నా మనసు ఎంతో సంతసముగానున్నది.
అవును మహారాజా.
ఎంత వైభవపేతంగా అలంకరింపబడిన ఈ ప్రాంగణంలో వేలకు వేలై తరలి వచ్చిన ఈ జనవాహినిలో సభాసదుల అధిపతుల సమక్షంలో అందాల రాశి, అపురూపవాసి, అమోఘ సృష్టి అయిన నారాణి వష్తి సౌందర్యాన్ని కనపర్చాలని నా మది ఎంతయో కోరుచున్నది.
ఆజ్ఞాపించండి ప్రభు.
నపుంసకులారా, మహారాజా.
సెలవియ్యండి, సెలవండి.
రాజ కిరీటధారి అయి నా రాణి అయిన వష్తిని రాజాసనమునకు వెంటనే పిలుచుకుని రండి.
తమరి ఆజ్ఞ మహారాజా. మహాప్రభుల వారు మన్నించాలి. ఇటువంటి సమయంలో రాజాసనమునకు వచ్చుటకు రాణివారు ఒప్పుకోలేదు మహారాజా.
మహామంత్రి!
సెలవీయండి మహారాజా.
విధిని రాజ్య ధర్మం ఎరిగిన వారిని వెంటనే సమకూర్చి ఇచ్చట ప్రవేశపెట్టుము.
తమరి ఆజ్ఞ ప్రభు.
మహారాజుల వారు వర్ధిల్లుగాక. కాలజ్ఞానులారా, రాణి అయిన వష్తి, రాజైన నేను నపుంసకుల చేత ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము చేయకపోయినందున ఆమెకు విధిని బట్టి చేయవలసినదేమి?
మహారాజా, రాణి అయిన వష్తి రాజు ఎడ్ల మాత్రం కాదు, రాజైన అహష్వేరోషు యొక్క సకల సంస్థానముల్లో నుండి అధిపతులందరి ఎడ్లను జనులందరి ఎడ్లను నేరస్తురాలైంది. ఈ సంగతి బయటపడిందంటే రాజ్యంలోని స్త్రీలందరూ ముఖం ఎదుటనే తమ పురుషులను తిరస్కరిస్తారు.
లేదు, అలా జరగటానికి ఏమాత్రం వీల్లేదు.
మహారాజునకు సమ్మతి అయితే పారసీకుల యొక్క మాదీయుల యొక్క న్యాయం చొప్పున రాణి అయిన వష్టి రాజైన అహష్వేరోషు సన్నిధికి మరలా రాకూడదని రాజాజ్ఞ ఒకటి పుట్టించాలి. అంతేకాదు, వష్టి కంటే యోగ్యురాల్ని రాణిగా చేయాలి. రాజు చేయి నిర్ణయం తమ రాజ్యమనంతటా ప్రకటించాలి. అప్పుడే స్త్రీలందరూ పురుషులను సన్మానిస్తారు.
ఈ తీర్మానం బాగుంది, ఇలాగే చేయాలి. ఈ తీర్పు బాగుంది. అప్పుడు కానీ స్త్రీలందరూ పురుషులు సన్మానించరు.
మహామంత్రి,
సెలవేయండి మహారాజా.
ఈ మాట ప్రకారం ప్రతి పురుషుడు తన ఇంటిలో అధికారిగా ఉండాలని, తన స్వభాషను అనుసరించి తన ఇంటి వారితో మాట్లాడాలని వెంటనే ఒక ఆజ్ఞ జారీ చేసి మన రాజ్యంలోని సకల సంస్థానాలకు తాకీదులు పంపించండి.
చిత్తం ప్రభు.
అలా రాణి అయిన వష్తిని పదవి నుండి తొలగించిన అనంతరం కొంతకాలం పిదప క్రీస్తు పూర్వం 480లో అహష్వేరోషు తాను సమకూర్చిన 50 లక్షల సైన్యంతో గ్రీసు దేశం మీద దండెత్తాడు. కానీ థెర్మోఫిలో అనే యుద్ధంలో సలామిన్ అనే ఒక చోట అహష్వేరోషు గ్రీకుల ముందు ఓడిపోయాడు. అతని సైన్యం చెల్లాచెదురైపోయింది. పర్షియా రాజ్య కీర్తి ప్రతిష్టలు కూడా దెబ్బతిన్నాయి. గ్రీసు యుద్ధంలో ఓడిపోయిన అహష్వేరోషును ఓదార్చేందుకు క్రొత్త రాణిని వెతికే ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి.
ఎవరు బాబు మీరు? ఏం కావాలి?
మేము రాజుభటులం. ఈ పర్షియా సామ్రాజ్య నలుమూలల నుండి రాజుగారి కొరకు సౌందర్యవంతులైన కన్యకలను సమకూరుస్తున్నాం. మీ ఇంట్లో ఎవరు లేరా?
ఇలా రాజుగారి కొరకు అందమైన కన్యకలను వెతుకుతున్న సమయంలో మొర్దెకై అతి గారాబంగా పెంచుకున్న యువతి హదస్సాను ప్రోత్సహించి రాజుగారి కొరకు ఏర్పాటు చేయబడిన అందాల పోటీకి పంపించాడు. హదస్సా ఆ అందాల పోటీకి సంసిద్ధురాలైంది. పోటీలో నిలిచింది, ప్రథమ శ్రేణిలో గెలిచింది. అహష్వేరోషు రాజుకు రాణిగా ఎన్నికై రాజుగారి పిలుపుకు పాత్రురాలైంది. హదస్సా,
ప్రభుల వారికి నా ప్రణామములు. మీ దయను పొందిన నేను ధన్యురాల్ని,
హదస్సా, నీ సౌందర్యము, నీ రూపము, నీ గుణము మమ్మల్ని ఎంతగానో ఆనందింపచేశాయి. దుఃఖాంధకారములో మునిగి ఉన్న మమ్మల్ని వెలిగింపచేశాయి. అందుకే ఇక నుండి నీ పేరు హదస్సా కాదు, Esther.
ధన్యురాలని ప్రభు.
సభాసదులారా, సంస్థానాధిపతులారా, మా మనస్సులను రంజింపచేసి మా హృదయాన్ని వెలిగింపచేసిన ఈ ఎస్తేరుకు రాజ్య కిరీటాన్ని అలంకరిస్తున్నాం, పట్టపురాణిగా నియమిస్తున్నాం. Esther రాణి వారికి, మహారాణి వారికి, Esther రాణి వారికి. మహామంత్రి.
చిత్తం మహారాజా.
Esther రాణిగా ఎంపికైన ఈ శుభ సమయంలో మన సంస్థానానికి సెలవు దినం ప్రకటించు. అధిపతులకు, సేవకులకు అందరికీ గొప్ప విందు ఏర్పాటు చేయించు. అందరికీ బహుమతులు ఇప్పించు.
తమరి ఆజ్ఞ ప్రభు.
అమ్మా Esther, రాజుగారి అంతఃపురంలో కుట్ర జరుగుతున్నట్టు తెలిసింది.
నాన్నా,
ఈ విషయాన్ని వెంటనే రాజుగారికి తెలియపరచు.
ఏమిటది నాన్నా?
ద్వారపాలకులైన బిగ్తాను, తెరెషు రాజుగారిని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఎంత ఘోరం! ఈ విషయాన్ని ఇప్పుడే రాజుగారికి తెలియజేస్తాను. నాన్న, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మహారాజుల వారు చిరంజీవి యగుగాక.
రాణి, ఏమి నీ విన్నపము?
ప్రభు, మీతో ఈ సంగతి తెలియజేయడానికి నేనెంతో చింతిస్తున్నాను ప్రభు.
ఏమది?
ప్రభుల వారు నన్ను మన్నించాలి. మన అంతఃపుర ద్వారపాలకులైన బిగ్దాను తెరషు తమరిపై హత్యాప్రయత్నం జరిగిస్తున్నట్టు మొర్దెకై ద్వారా తెలియపరచబడింది ప్రభు.
మహామంత్రి!
మహాప్రభు.
ద్వారపాలకులైన బెక్తాను, తెరషును విచారించి కుట్ర నిజమైతే వెంటనే వారిని ఉరి తీయించండి. మొర్దెకై చేసిన ఈ మంచి కార్యాన్ని రాజ్యపు సమాచార గ్రంథంలో లిఖించండి.
చిత్తం మహారాజా.
మహారాజుల వారు, మహారాజుల వారు.
సభాసదులారా, ఈరోజు మన రాజ్య ప్రధానమంత్రి అయిన హామానును ఘనపరచి తన పీఠాన్ని అధిపతులందరికంటే హెచ్చించడానికి, ఎత్తు చేయడానికి మేమెంతో సంతసించుచున్నాము.
ధన్యుణ్ణి మహాప్రభు, ఈ రుణాన్ని నా జీవితంలో ఎప్పటికైనా తీర్చుకుంటాను.
అరే మహామంత్రి వస్తున్నారు.
మంత్రివర్యులకు నమస్కారం.
ఇదిగో మొర్దెకై, నీకెన్నిసార్లు చెప్పినా హామాను మార్చులకు నమస్కరించడం లేదు, లేచి నిలబడటం లేదు. ఏమిటి సంగతి?
ఇంతకు ముందే మీతో చెప్పితిని, కానీ మీరు వినలేదు. నేను యూదుడను కనుక అలాంటి పని చేయలేను.
అలాగా? అయితే నీ సంగతి ఏమిటో హామాను మార్చులకు తెలియపరుస్తాను. మంత్రివర్యులు హామాను గారికి మా నమస్కారములు.
ఏమిటి విశేషం?
మంత్రివర్య, మొర్దెకై అన్నొకడు తమను ఘనపరచక వంగి నమస్కరింపక చాలా విర్రవీగుతున్నాడు.
ఈ మొర్దెకై ప్రాణం తీయుట బహుస్వల్ప కార్యము. ఎవరక్కడ?
చిత్తం ప్రభు.
ఈ మొర్దెకై జనులు ఎవరైనది వెంటనే తెలుసుకుని రండి.
ప్రభు, ఈ మొర్దెకై యూదా జాతివాడు.
యూదుడు. ఈ యూదా జాతిని సమూల నాశనం చేసే వరకు కనురెప్పవేయను.
అలా యూదుడైన మొర్దెకైని మాత్రమే కాదు, యూదాజాతంతటిని సంహరించాలని పగబూనిన హామాను ఎన్ని పన్నాగాలు పన్నాడు, ఎన్నెన్ని ఎత్తుగడలు వేశాడు, ఆ తరువాత ఏం జరిగింది, ఈ నాటిక చివరి భాగంగా Esther గ్రంథం ముగింపు కార్యక్రమంలో వినవచ్చు.